ఈరోజే మంగళవారం. ఈరోజు మంగళవారం రోజున సాయంకాలం సూర్యుడు అస్తమించిన తరువాత మీ ఇంటి గుమ్మానికి ఈ ఒక్కటి కట్టి చూడండి. మీకు ధనం నాలుగు వైపుల నుండి దూసుకు వస్తుంది. మీ ఇంట్లో ఎంతటి దుష్ట శక్తులు ఉన్నా సరే తక్షణం వెళ్ళిపోతాయి. నరదిష్టితో నరఘోషతో ఎవరైతే అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారో, అది ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, ఎవరైతే సమస్యలను ఎదుర్కొంటున్నారో అలాంటి వారు ఈరోజు మంగళవారం రోజు సాయంకాలం సూర్యుడు అస్తమించిన తరువాత నేను చెప్పినట్టుగా ఒక్క కొబ్బరికాయను మీ ఇంటి ప్రధాన లేదా సింహద్వారానికి కట్టి చూడండి. తక్షణం మీరు మీ బాధల నుండి బయటపడవచ్చు. అంతేకాదండి, చాలామంది చెడు కలలతో బాధపడుతూ ఉంటారు. వారికి అనేక రకమైన భయంకరమైన కలలు వస్తూ ఉంటాయి. వారు ఎప్పుడూ కూడా దాని గురించే ఆలోచిస్తూ ఉంటారు. నాకు ఈరోజు ఇంత భయంకరమైన కల వచ్చింది, మరి ఏం జరుగుతుందో ఏంటో అని చాలామంది అదే డిప్రెషన్లో ఉండిపోతారు. నాకు ఈరోజు ఇంత పీడ కల వచ్చింది, ఇంత భయంకరమైన కల వచ్చింది అని దాని గురించి ఆలోచిస్తూ పడుకోవడం వల్ల వారికి మళ్ళీ మళ్ళీ అవే కలలు రిపీట్ అవుతూ మళ్ళీ మళ్ళీ వారిని అదే విధంగా బాధ పెడుతూ భయపెడుతూ ఉంటాయి చాలా దుష్ట కలలు. అయితే వీటన్నింటికి కారణం ఖచ్చితంగా నరదిష్టి, నరఘోష, నరపీడ లేదా చెడు గాలి ఏదైనా సోకింది అని మీరు తప్పకుండా గమనించుకోవాలి. మీకు భయంకరమైన కలలు రావడం కానీ, ఏవైనా మిమ్మల్ని బాధ పెట్టే కలలు కానీ, భయపెట్టే కలలు కానీ మీకు రావడం వల్ల మీరు గుర్తుంచుకోవాల్సింది, గమనించవలసింది ఏంటి అంటే తప్పకుండా మీ పైన నరదిష్టి, నరఘోష ఉంది అని గుర్తుంచుకోండి. ఇలా మీకు జరిగినట్టు అయితే ఇక మీ జీవితంలో విజయం రానే రాదు. మీరు ఎంత కష్టపడినా ఫలితం రాదు. కష్టపడాలి, పని చేయాలి అన్న ఉద్దేశం కూడా మీకు రాదు. ఎప్పుడు కూడా మీరు అనారోగ్య సమస్యలతో బాధపడడం, అప్పులు చేయడం ఇవే మీకు తరచూ జరుగుతూ ఉంటాయి. సో వాటన్నింటిని దూరం చేసుకోవాలి అంటే అద్భుతమైన రోజు మంగళవారం రోజు మీరు సూర్యుడు అస్తమించిన తర్వాత మీ ఇంటి గుమ్మానికి ఇది ఒక్కటి కట్టి చూడండి. అన్ని సమస్యలు తీరిపోయి ఖచ్చితంగా ధనం అనేది వస్తుంది. లక్ష్మీదేవి నిలుస్తుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో చెడు కలలు, చెడు పీడలు, అలానే నరఘోష, నరదిష్టి ఇవన్నీ కూడా దూరం అయిపోతాయి. అంతేకాకుండా విఘ్నాలను తొలగించే ఆ విఘ్నేశ్వరుని యొక్క అనుగ్రహం కూడా పూర్తిగా మీ పైన ఉంటుంది. మీకు అప్పుల సమస్యలు తీరిపోతాయి, అప్పుల సమస్యలు తొలగిపోతాయి, అప్పిచ్చే స్థాయికి వెళ్ళగలుగుతారు. అయితే అది ఏంటి, ఎలా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మంగళవారం రోజు సాయంకాలం సూర్యుడు అస్తమించిన తర్వాత ఆరున్నర నుండి ఏడున్నర లోపు, ఎనిమిదిన్నర లోపు కూడా ఈ యొక్క పరిహారాన్ని మీరు చేసుకోవచ్చు. అయితే దానికోసమని మీరు సాయంకాలం వేళ మీ కాళ్ళు, చేతులు, ముఖం నీటిగా శుభ్రంగా కడుక్కోండి. తరువాత మీరు పూజ గదిలో దీపాన్ని వెలిగించండి. ఒక తెలుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. తెల్లటి వస్త్రాన్ని తీసుకోండి. అది కొత్తది అయి ఉండాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు కొత్త కొత్త వస్త్రమైనా తెల్లటి వస్త్రమైనా మీకు అందుబాటులో ఉంటే పర్వాలేదు. ఒకవేళ మా దగ్గర తెలుపు రంగు వస్త్రాలు లేవు, కొత్త వస్త్రాలు లేవు, ఇప్పటికిప్పుడు మేము ఎలా తెచ్చుకోవాలి అనుకునేవారు, మీ దగ్గర ఖచ్చితంగా అందరి ఇళ్ళల్లో ఒక టవల్ అయితే ఉంటుంది కదా, వైట్ కలర్ టవల్. ఆ తెల్లటి టవల్ని తీసుకొని మీరు నీట్గా పిండిందై ఉండాలి, ఖచ్చితంగా శుభ్రంగా పిండిందై ఉండాలి. ఆ పిండిన తెల్లటి టవల్ని తీసుకొని అందులో ఒక కొబ్బరికాయను తీసుకోండి. అది కూడా బూరు తీయని కొబ్బరికాయను తీసుకోండి. నేను వీడియోలో బూరు తీసింది చూపిస్తున్నాను, కానీ మీరు బూరు ఉన్న కొబ్బరికాయని తీసుకోండి. ఆ బూరుతో ఒక తెల్లటి టవల్ తీసుకొని ఆ టవల్లో బూరు తీయని కొబ్బరికాయను పెట్టి అందులో కొంచెం పసుపు, కొంచెం కుంకుమను వేసి దానిని మీ ప్రధాన సింహ ద్వారానికి కట్టండి. ఇలా ఎవరైతే కట్టుకుంటారో వారికి నరదిష్టి, నరఘోష, నరపీడ వంటి సమస్యలను అన్నీ కూడా తొలగిపోయి వారి జీవితంలో ఆనందాలు వెల్లివిరుస్తాయి. అంతేకాకుండా ఆరోగ్య సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో, అది కూడా నరదిష్టి తగిలి ఆరోగ్య సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారికి కూడా తప్పకుండా వాటి నుండి విముక్తి పొందగలుగుతారు. డెఫినెట్గా మీరు ఏవైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో ఆ అన్ని సమస్యల నుండి కూడా విముక్తి పొందగలుగుతారు. ఇక gummaniki ఇది కట్టుకోవడం వల్ల ప్రయోజనాలు ఎందుకు వస్తాయి అని అనుకుంటున్నారా? ఇక మనందరికీ తెలిసిందేనండి, కొబ్బరికాయ అంటే మన హిందూ సనాతన ధర్మం నుండి కూడా కొబ్బరికాయకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. మనం ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా సరే కొబ్బరికాయ కొట్టనిదే పూజ సంపూర్ణం కాదు. చివర్లో కంపల్సరీ కొబ్బరికాయ కొట్టవలసిందే. ఇక అంతేకాకుండా కొబ్బరికాయతో దిష్టి దోషాన్ని కూడా తొలగించుకోవచ్చు. mangalavaram రోజున తూర్పు ముఖం వైపు నిలబడి మీరు కొబ్బరికాయతో, అంటే మీ ఇంట్లో ఎవరికైతే దిష్టిని తీయాలి అనుకుంటున్నారో వారికి తూర్పు ముఖంన నిలబెట్టి వారి చుట్టూ కొబ్బరికాయను తిప్పి తల నుండి కాలు వరకు, అలానే మీ కుడి చేయి నుండి మూడు సార్లు, ఎడమ వైపు మూడు సార్లు తిప్పి ఆ కొబ్బరికాయను పారే నదిలో వదిలేయండి. తప్పకుండా మీ యొక్క జాతక దోషాలు కూడా తొలగిపోతాయి, దిష్టి దోషాలు కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా mangalavaram రోజు సాయంకాలాన మీరు ఇంటి గుమ్మానికి కొబ్బరికాయ కట్టమన్నాను కదా, అలా తెలుపు రంగు వస్త్రంలో పొట్టు తీయని అంటే బూరు తీయని ఒక కొబ్బరికాయని తీసుకొని అందులో పసుపు కుంకుమ వేసి మీరు తూర్పు ముఖం వైపు నిలబడి మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. మీరు ఏదైతే కష్టాలను ఎదుర్కొంటున్నారో, ఏవై ఏవైతే కష్టాలు పడుతూ ఉన్నారో, ఏ సమస్యతో అయితే మీరు ఎక్కువగా బాధపడుతున్నారో, ఆరోగ్యపరమైందా, ధనపరమైందా, లేదంటే మీకు ఇంకా చెడు కలలు, చెడు పీడలు, లేదంటే నరదిష్టితో ఇంకా ఏ సమస్య అయినా ఏదైనా తీరని కోరిక, మీ ఇంట్లో ఎప్పుడు గొడవలు జరుగుతున్నాయి, మా ఇంట్లో ప్రశాంతతే కరువైపోయింది అనుకునేవారు, భార్యాభర్తల మధ్య గొడవలు జరగడం, ఇలా చీటికి మాటికి గొడవలు జ జరగడం, ఇంట్లో ఎప్పుడు కూడా ప్రశాంతత లేకుండా పోవడం, ఇలా మనకు తెలియకుండానే ఒక నెగిటివ్ ఎనర్జీ ఏర్పడినప్పుడు మన మనసు కూడా ప్రశాంతంగా ఉండనే ఉండదు. ఎప్పుడు ఇంట్లో కాలు నిలవనే నిలవదు, ఈ పని చేయబుద్ధి కాదు. ఇలా ఉన్నప్పుడు కొబ్బరికాయతో నేను చెప్పినట్టుగా చేసుకోండి, అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఇంకా ఇలాంటి ఎన్నో మంచి మంచి వీడియోస్ కావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి వీడియో నచ్చితే లైక్ చేయండి.